ఈ రోజున గవ్వా నారాయణరావు తిరిగి పార్టీలోకి వచ్చినందుకు మేమందరం కూడా ఎంతో ఆనందపడుతున్నాం. ఎందుకనంటే గత సంవత్సరం కొన్ని కారణాల వల్ల పార్టీకి దూరంగా ఉన్నారు తప్పితే పార్టీ విధానాల పట్ల ఎప్పుడూ కూడా ఆయన విధేయతగానే ఉన్నారు, ఎప్పుడూ పార్టీని కూడా విమర్శించలేదు. కానీ ఈ వైసీపీ ప్రభుత్వం ఏం చేస్తుందనేది తెలుసుకున్న తర్వాత మల్లాన రంగారావు రావచ్చు, గవ్వా నారాయణరావు రావచ్చు, వాళ్ళు రాష్ట్ర భవిష్యత్తు ఉండాలి అని అంటే ఎన్టీ రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ ఏ విధంగా 83 నుంచి ఈ విధంగా ఇప్పుడు వరకు కూడా ఏ విధమైన పరిపాలన అందించింది, ప్రజల ఆలనా పాలన ఏ విధంగా చూసింది, ప్రజలందరూ కూడా ఎప్పుడు కూడా ఈ 40 సంవత్సరాల్లో ఎంతో ఆనందంగా ఉన్నారు. గత 5 సంవత్సరాల నుంచి కూడా ఏ విధమైన ఇబ్బందులు పడుతున్నారు, ప్రజలందరినీ కూడా ఒక రాక్షసుడు పరిపాలిస్తున్నాడు అనేది అందరూ కూడా వీళ్ళందరూ కూడా గమనించి ఈ రోజున ఆయన ఏదైతే తెలుగుదేశం పార్టీ క్షమాపణలు ఎప్పుడు అడగదో, వాళ్ళని గౌరవిస్తుంది, మా కడుపులో పెట్టుకు చూసుకుంటుంది. తెలుగుదేశం పార్టీ అనేది ఒక కుటుంబం, ఒక క్రమశిక్షణ గల పార్టీ. ఆ క్రమశిక్షణ గవ్వా నారాయణరావు ఎప్పుడు దాటలేదు, మమ్మల్ని ఎప్పుడు కూడా పల్లెత్తి మాట కానీ ఎప్పుడు కూడా విమర్శించలేదు. ఆయన మీద మాకు ఎప్పుడు కూడా అంకిత భావంతో ఒక సంవత్సరం అనేది అది ఒక బ్యాడ్ పీరియడ్ అంటే అది టైం బాగున్నప్పుడు జరిగే విధానం తప్పితే ఆయన ఎప్పుడు కూడా మాకందరికీ సీనియరు, మాకు తండ్రి లాంటి వారు. తప్పనిసరిగా గవ్వా నారాయణరావు ఆ సీనియారిటీని ఎప్పుడు మేము ఎలక్షన్లో ఉపయోగించుకుంటాం. ఆయన పార్టీకి ఇదివరకు చేసిన సేవలు కానీ ఇప్పుడు చేయబోయే సేవలు కానీ ఎప్పుడు కూడా పార్టీ గుర్తు పెట్టుకుని తప్పనిసరిగా ఆయనకి సముచిత స్థానం కల్పిస్తామని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
నాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా గత సంవత్సరం నేను పొరపాటు చేశాను, దానికి తెలుగుదేశం కార్యకర్తలందరూ నన్ను మన్నించవలసిందిగా కోరుతున్నాను. మరి ఈరోజు మన బడేటి చంటి గారు ఏలూరు అసెంబ్లీ అభ్యర్థిగా నిలబడ్డారు. ఆయన్ని భారీ మెజారిటీతో గెలిపించవలసిందిగా ఏలూరు ప్రజలందరినీ కోరుకుంటున్నాను. మళ్ళీ నేను మాతృ సంస్థలోకి వచ్చి నా పార్టీ గురించి నేను కష్టపడి సేవ చేసి బడేటి చంటి గారిని విజయంతో పదాలు తీసుకెళ్తాను. నా డివిజన్లో కూడా ఆయన గురించి కష్టపడి తిరుగుతానని మీ అందరికీ మనవి చేస్తూ, తెలుగుదేశం కార్యకర్తలందరికీ ముఖ్యంగా నేను గత సంవత్సరం నుంచి మీకు దూరం అయ్యాను, మీరందరూ నన్ను క్షమించమని ఒకసారి మీ వేడుకుంటున్నాను.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.